ప్రభు అయిన యేసుక్రీస్తు దివ్యమైన, ఘనమైన, బలమైన, సాటిలేని ఉన్నతమైన, మహోన్నతమైన నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఒక అద్భుతమైన సమయం, యేసుతో సమయం ప్రభు మనకిచ్చారు. కాబట్టి దేవుని యొక్క వాక్యంలోనికి మనం వెళ్దాం. మీ యొక్క పరిశుద్ధమైన గ్రంథముల నుండి పెద్దనైన యోహాను రాసిన మొదటి పత్రిక, దేవునికి స్తోత్రం. యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదహైదవ వచనాన్ని మనము చదువుకుందాం.
ఈ లోకంలోనైనను
యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదహైదవ మాట.
ఈ లోకంలోనైనను
ఈ లోకంలోనైనను
లోకంలో ఉన్నవాటినైనను
లోకంలో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి.
ప్రేమింపకుడి.
అందరూ ఆమేన్ చెప్పండి. ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను, ఇది ఎవరికి రాస్తున్నారు అని అంటే యవన బిడ్డలకు రాస్తున్నాడు, ప్రతి ఒక్కరికి రాస్తున్నాడు. ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ఏమి చేయొద్దు, ప్రేమించొద్దు అంటున్నాడు. దేవునికి స్తోత్రం. ప్రేమించినప్పుడు మన జీవితాలలో ప్రమాదాలు జరుగుతాయి. హల్లెలూయా. ఎందుకు లోకాన్ని ప్రేమించొద్దు? ఎందుకు లోకాన్ని ప్రేమించొద్దు? ఎందుకు లోకంలో ఉన్న వాటినైనను ప్రేమించొద్దు? దేవునికి స్తోత్రం. మనము ప్రేమించవద్దు అని చెప్పి దేవుడు ఏం చేశాడు తెలుసా? ఆది కాండములోనే ప్రారంభంలోనే అన్నిటినీ వేరుపరిచాడు. హల్లెలూయా. వేరుపరిచిన దేవుడు అని చెప్పండి. ఈరోజు ప్రభు మనతో మాట్లాడబోతున్న అంశం వేరుపరిచిన దేవుడు.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మనను లోకములో నుండి మనల్ని ఏం చేశాడు ప్రభు? వేరుపరిచాడు. సో ఈరోజు మనం వేరుపరచబడిన వారం. అంటే మనను ప్రత్యేకపరిచాడు, మనను ఈ స్థితిలో నుండి దూరం చేశాడు. కాబట్టి ఇక్కడ ఏమని రాస్తున్నాడంటే, ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమించకుడి. దేవునికి స్తోత్రం. ఎందుకు ప్రేమించొద్దు అని అంటే, ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమిస్తే మొట్టమొదటి విషయం ఏంటంటే తండ్రి ప్రేమ మనలో ఉండదు. ఏ ప్రేమ మనలో ఉండదు? తండ్రి ప్రేమ మన యందు నిలిచి ఉండదు. అద్భుతమైన దేవుని ప్రేమను మనం పొందుకోలేం. అద్భుతమైన దేవుని ప్రేమను మనం అనుభవించలేం. ఆ అద్భుతమైన దేవుని ప్రేమలో మనం ముందుకు సాగలేం. ఆ అద్భుతమైన దేవుని ప్రేమ మనకు అర్థం కాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి బైబిల్ పట్టుకొని, వాక్యం పట్టుకొని ఈ యవన కాలంలో మనం ప్రయాణం చేస్తూ ఉంటే చూసిన వాళ్ళందరూ మనల్ని ఎక్కిరిస్తూ ఉంటారు. చూసిన వాళ్ళందరూ ఒకలాంటి కామెంట్లు చేస్తూ ఉంటారు. చూసిన వాళ్ళందరూ మనల్ని అపహాస్యం చేస్తూ ఉంటారు కదా. ఈ యవన కాలంలో ఏవేవో పట్టుకొని తిరగవలసిన వాడివి నువ్వేంట్రా బాబు బైబిల్ పట్టుకొని తిరుగుతున్నావు, నువ్వేంద్రా బాబు చర్చికి పోతున్నావు, నువ్వేంట్రా బాబు దేవుని వాక్యం అంటావు, పాట అంటావు, ప్రార్థన అంటావు, సువార్త అంటావు కదా. ఇవన్నీ అని చెప్పి మనము వారికి వెర్రితనంగా కనబడతా ఉంటాం. దేవునికి స్తోత్రం. అయితే వాటన్నిటిని బట్టి తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే దేవుని ప్రేమ మన యందు నిలిచి ఉన్నదని అర్థం. హల్లెలూయా. ఇటువంటివి ఏమీ రాలేదనుకో, దేవునికి స్తోత్రం, మనం ఎట్లున్నామంటే నులువెచ్చని స్థితిలో ఉన్నామని అర్థం. అంటే మందిరంలో ఉన్నంత వరకు బాగానే, మందిరం బయటికి పోయిన తర్వాత లోకము లోకస్తులు ఎట్లా ప్రవర్తిస్తారో, వారు ఎట్లా వాళ్ళ జీవితాలు గడుపుతారో సేమ్ అదే మనం చేస్తున్నాం అనుకో, మన మీద ఏ దాడులు జరగవు, ఎవరు రాలేయరు, ఎవరు కామెంట్ చేయరు, ఎవరు ఏమనరు. ఎందుకంటే వానిలో వాడు నీలో ప్రత్యేకతను చూడడు. నీలో ఎట్లుంటుందంటే వాన్లాగానే తాగుతుంటావు, వాన్లాగానే తింటుంటావు, వాన్లాగానే తిరుగుతుంటావు, వాన్లాగానే బూతులు మాట్లాడుతుంటావు, వాన్లాగానే వాడు చేసినట్టే వాడుకున్న బలహీనతల్లో ఉన్నట్టే నీలో కూడా అవే కనబడతా ఉంటాయి. అప్పుడు ఏమైపోతుందంటే వాడు ఏమంటాడంటే వాడు మనోడే అంటాడు. హల్లెలూయా. అమ్మో వాడు నాయనా భక్తుడురా నాయనా, పైనుంచి దిగొచ్చినాడు రా అని సాక్ష్యం రావాలా మనకు. అది వచ్చిందంటే దాని అర్థం ఏంటంటే మనం దేవునితో తండ్రి యొక్క ప్రేమ మన యందు నిలిచి ఉన్నదని అర్థం. మనము ప్రత్యేకించబడిన వారమని అర్థం. మనము ఒక ప్రత్యేకత కలిగిన వారమని అర్థం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, యవన బిడ్డలు బానిసలుగా పట్టబడి చెరలో తీసుకొని వెళ్ళి వారిని ఆ యొక్క బబులోను సంస్థానంలో పెట్టారు. పెడితే అక్కడ ఈ షడ్రకు, మేషాకు, అబేద్నెగో, దానియేలు అనువారు ఒక ప్రత్యేకమైన జీవితం వాళ్ళు జీవిస్తున్నారు. ఒక ప్రత్యేకతను వారు కనుపరుస్తున్నారు. దేవునికి స్తోత్రం. రాజుగారి ఇంట్లో నుండి వచ్చిన భోజనం, రాజుగారి ఇంట్లో నుండి వచ్చిన పానీయం, రాజుగారు తినే తిండి, రాజుగారి దగ్గర నుంచి వచ్చిన వాటిని వీరు ఏం చేయలేదు, ఇష్టపడలేదు. అయ్యా మేము అవి తినమయ్యా, అవి తిని మా దేహాలను మేము ఏం చేయము, అపవిత్రపరచుకోము. ఎందుకంటే మేము యూదులము. దేవునికి స్తోత్రం. మేము దేవుని స్తుతించేవారము, మేము దేవుని ఘనపరిచేవారము. మాకు మోషే కొన్ని నియమాలు రాసి పెట్టాడు, ఇవి తినాలి, ఇవి తినొద్దని. కాబట్టి ఆ ఆ నియమాలను మేము పాటిస్తున్నాం, ఆ ఆజ్ఞలను మేము పాటిస్తున్నాం. కాబట్టి మేము ఈ లోకానికి వేరై ఉండి మేము బ్రతుకుతున్నాం. ఎందుకంటే మమ్మల్ని పిలిచిన దేవుడు ఒక అద్భుతమైన దేవుడు. హల్లెలూయా. ఆయన ఒక ఆజ్ఞనిచ్చిన దేవుడు. ఆజ్ఞలను పాటించడానికి మేము ఇష్టపడుతున్నాం. దేవునికి స్తోత్రం. ఒక మాట చెప్పాలంటే మనం కూడా అనాలి, మేము బైబిల్ని పాటిస్తున్నాం అనే వారుగా ఉండాల. అందుకే ఆ పైన వచనాలు చూస్తే, యవనస్తులు మీరు బలవంతులు, దేవుని వాక్యము మీ అందు నిలుచుచున్నది, మీరు దుష్టుని జయించినారు గనుక మీకు రాయుచున్నాను. మనము యవన యవనులందరూ కూడా వాక్యంతో బ్రతకాల. ఈ షడ్రక, మేషాకు, అబేద్నెగో, దానియేలు వీరందరూ కూడా వాక్యముతో బ్రతికిన వాళ్ళు వాళ్ళు. దేవునికి స్తోత్రం. అందుకే రాజుగారి ఇంట్లో నుండి వచ్చిన భోజనాన్ని సహితం వాళ్ళు ఏం చేశారు? మేము తిని అపవిత్రపరచుకోమన్నారు. అంటే రోషంగా నిలబడుతున్నారు. దేని ముందు? వాక్యం ముందు. దేవునామానికి మహిమ కలుగును గాక. అంటే ఇంకొక మాట చెప్పాలంటే దేవుని ఆజ్ఞల యందు వారు ప్రత్యేకపరచబడిన వారై లోకముతో కలవని స్థితిలో ఉన్నారు. దేవునికి స్తోత్రం. అయితే అద్భుతం ఏంటో తెలుసా? దేవుడు వారి యందు నిలిచి ఉన్నాడు. గట్టిగా చప్పట్లు కొడదామా యేసయ్యకు? నీవు ఆజ్ఞల కొరకు, వాక్యం కొరకు ప్రత్యేకంగా నిలబడితే దేవుడు నీతో నిలబడతాడు. నిలబడిన మరుక్షణం ఏందో తెలుసా? ఎగ్జామ్ రాసినప్పుడు అందరి ముఖాలు చాలా డల్గా ఉన్నాయి, కానీ వీరి ముఖాలు పది రోజులకే కలకల కలగా ఉన్నాయంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కూరగాయల అన్నం తిన్నందుకు కల వచ్చిందని కాదు అక్కడ. ముఖ్యమైనది అంటే ఏంటంటే వారు దేవుని వాక్యము, దేవుని ఆజ్ఞల పైన నిలబడ్డారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే మన భాషలో చెప్పాలంటే ములాజలు పడలేదన్నమాట.
ఆమేన్. నేను నేను రక్షింపబడ్డాను, బాప్తిసం తీసుకున్నాను, ఇంకా ఇంతే నా జీవితం. ఎవడు ఏమైనా అనుకోని, ఎంత ప్రాణ స్నేహితుడు దూరమైనా పర్లేదు, నా దిల్ అనేవాడు దూరైనా దూరమైనా పర్వాలేదు, నాతో ఉన్నాడు ఎవడైనా దూరమైనా పర్లేదు, దేవుని విషయంలో దేవునికి స్తోత్రం, I don't care. ఎందుకంటే నేను మనుషులను సంతోష పెట్టు వాడనవుతే నేను క్రీస్తు వాడను కాను. Praise the lord, హల్లెలూయా. కాబట్టి ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నది ఏంటంటే, మనను వేరు చేశాడు దేవుడు. సో మనల్ని ప్రత్యేకపరిచాడు దేవుడు. కాబట్టి మనము యవన కాలంలో ఎట్లా జీవించాలా? ప్రత్యేకంగా జీవించాలా. అందరు వెళ్ళిన మార్గంలో వెళ్ళొద్దు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక్క నెల ఎవ్వరు ప్రార్థనలు చేయొద్దు, ఒక నెల ఎవరు మొక్కు మొక్కొద్దు, ఒక నెల ఎవరు ఎవరికి విజ్ఞాపన చేయొద్దు అని ఒక శాసనము బయలుదేరితే కూడా దానియేలు అనేవాడు ఏం చేశాడు? విన్నాడు, ఆహా అన్నాడు, కానీ తాను చేసేదే చేశాడు. దేవుని విషయంలో అతడు ఏం కాలేదు, ములాసలు చూపించలేదు. Praise the lord. దేవుని విషయంలో అది రోషంగా నిలబడ్డం అంటే దేవునామానికి మహిమ కలుగుగాక. హల్లెలూయా. కాబట్టి దేవుని విషయంలో సవాలుగా నిలబడ్డాడు. ఏది ఏమైనా ప్రాణం పోయినా పర్లేదు, దేవునికి స్తోత్రం. నేను నన్ను దేవుడు ప్రత్యేకపరిచాడు, నేను ప్రత్యేకంగానే ఉండాలి. ఒకవేళ చూడండి, అద్భుతం చూడండి, గొప్ప విషయం ఏంటంటే దేవుని కొరకు మనం నిలబడితే మనకు నష్టం అనేది ఉండదు, దేంట్లైనా సాక్ష్యమే. ఇప్పుడు దానియేల్ని తీసుకొని వెళ్ళి సింహాల గృహలో వేశారు. వేసిన మరుక్షణమే సింహాలన్నీ తినేసినాయి అనుకో, బయట ఏం సాక్ష్యం వస్తుంది? దానియేల్ని సింహాలు తిన్నాయి, దానియేల్ని సింహాలు తిన్నాయి. ఎందుకు తిన్నాయి రా సింహాలు అని బయట వాళ్ళు అడిగితే ఏమి లేదు, దానియేలు ఏం చేశాడంటే ప్రార్థన చేయొద్దు, విజ్ఞాపన చేయొద్దు అంటే ఆయన ప్రార్థన చేశాడు, విజ్ఞాపన చేశాడు, దేవుని స్తుతించాడు, పాటలు పాడాడు, అందుకే ఆయనను తీసుకొని వెళ్ళి వేశాడు. అంటే ఓహో, దేవుని నామ నామం నిమిత్తం చచ్చిపోయాడా అంటే ఎవరికి వచ్చింది ఇప్పుడు మహిమ? దేవునికే. ఓ, దేవుని కొరకు ప్రాణం పెట్టేశాడా, దేవునికి రా వాక్యం, దేవుని మాటల కోసం నిలబడ్డాడా, వా ఏం రోషం కలిగాడయ్యా, ఎంత రోషం కలిగినోడు, తన ప్రాణం సైతం లెక్క పెట్టలేదని ఘనపరచబడతాడు. ఇప్పుడు బయటకు తీసుకొని వస్తే అబ్బా దానియేలు దేవుడు ఆయన ఏం చేశాడు? సింహాల నోట్లో పడకుండా దేవుడే స్వయాన్న దిగొచ్చి వాడిని ఆయనను విడిపించాడు. నిజంగా దానియేలు దేవుడే నిజమైన దేవుడు అని అక్కడ కూడా ఘనత వస్తుంది. హల్లెలూయా. దేవుని నామానికి అంటే నువ్వు ప్రత్యేకంగా నిలబడ్డం ఇష్టపడితే, వేరు చేయబడిన అనుభవాలలో నువ్వు నిలబడ్డం నిలబడితే నీకు ఎక్కడ పోయినా ఘనతనే ఉంటుంది.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అందుకే పౌలు అంటాడు, మనం చనిపోయినా ఘనతనే, బ్రతికినా ఘనతనే మనకు. హల్లెలూయా. బ్రతుకుట క్రీస్తే, చావైతే నాకు ఆమేన్. బ్రతుకుత క్రీస్తు కోసం బ్రతుకుతా, చనిపోయినాను అనుకో అది నాకు లాభం అంటాడు. ఎందుకు లాభం అంటే ఇక నిత్యం క్రీస్తు ముఖం చూసుకుంటూ కూర్చోవచ్చు, నిత్యం ఆయన రాజ్యంలో ఆనందిస్తూ ఉండొచ్చు. హల్లెలూయా. సువార్త పని ఉండదు, చర్చు తుడిచే పని ఉండదు, కరపత్రికలు పంచే పని ఉండదు. హల్లెలూయా. ఇంక రోజు పొద్దున్నే లేచి స్తోత్రం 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 చెప్పే పని ఉండదు, బైబిల్ చదివే పని ఉండదు. ఆమె మన్ మందిరానికి వస్తే పాస్టర్ ఈరోజు బైబిల్ చదివావా, ప్రార్థన చేసావా అని ఇట్లా అడిగే వాళ్ళు ఉండరు, చెప్పేవాల్సిన అవసరం మనకు ఉండదు. నిత్యమైన సన్నిధిలో ఏమవుతుంటాం మనం? ఆనందిస్తుంటాం. దేవునికి స్తోత్రం. అందరూ ఆమేన్ చెప్పండి. కాబట్టి ఈ లోకమునైనను లోకంలో ఉన్న వాటినైనను ప్రేమించొద్దు. ఎందుకు అనంటే దేవుని ప్రేమ మన యందు నిలిచి ఉండదు. మొట్టమొదటిగా దేవునికి స్తోత్రం. దేవుని ప్రేమ మన యందు నిలిచి ఉండదు కాబట్టి మనం ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ఏం చేయొద్దు? ప్రేమించొద్దు. హల్లెలూయా. నువ్వు దేవునితో ఎక్కువ గడపడం నేర్చుకున్నావు అనుకో, వాక్యము ప్రార్థన, వాక్యము ప్రార్థన, ఇటువంటి సహవాసం ఎక్కువగా గడపడం ప్రారంభించావనుకో, దేవుడు నీ యందు నిలిచి ఉంటాడు. ఆమేన్. దేవుని స్వ స్వరు దేవుని యొక్క బుద్ధులు నీకు వస్తాయి, దేవుని ఆలోచనలు వస్తాయి, దేవుని తలంపులు వస్తాయి, దేవుడి పవిత్రత వస్తుంది, పరిశుద్ధత వస్తుంది. ఆమేన్, హల్లెలూయా. శాంతి, సమాధానం, సంతోషం, ఆనందం, ఉల్లాసం ఇవన్నీ వస్తాయి. అయితే దేవుని సన్నిధిలోంచి దూరం అయిపోయి లోకాన్ని ప్రేమించామనుకో, లోకంలో ఉన్న కంపంతా నీ జీవితంలోకి వస్తుంది. అశాంతి, అసమాధానం, నిరుత్సాహము, కృంగుదల కదా. ఇక దేవునికి స్తోత్రం. ప్రభులోనికి వచ్చిన వాడు ఏమవుతాడంటే జీవిస్తాడు, ఎప్పటికీ జీవిస్తూనే ఉంటాడు, అమరుడైపోతాడు. కానీ లోకంలో ఉన్నవాడు ఏమవుతాడంటే జీవించాడు వాడు కొద్ది రోజులు మాత్రమే. ఏమేన్? మూడు రోజులు మురిపామన్నమాట. నాలుగో రోజు ఏమవుతుందంటే నిరుత్సాహం వచ్చేస్తుంది. ఆ నిరుత్సాహం ఏం చేస్తుంది అంటే, ఏందో నా జీవితం నాకే అర్థం కాలేదు, ఒక సంతోషం లేదు, ఒక సమాధానం లేదు, ఒక ఆనందం లేదు, ఎన్ని రా ఎన్నిసార్లు రాసినా ఫెయిల్ అయిపోతున్నాను, ఎన్నిసార్లు పోయినా ఇంటర్వ్యూలో పాస్ కావడం లేదు, ఎన్ని ప్రయత్నాలు చేసినా ఏం దొరకడం లేదు, ఇంకెందుకబ్బా బ్రతకడం, పోయేసి వాజ్మోలా హాజ్మోలా చూసుకుందాం కదా, ట్రైనో బస్సో చూసుకుందాం, మిద్దెల పైనుంచి దుంకుదాం అని ఇటువంటి ఆలోచనలు చేసి సాతానుగాడు ఏం చేస్తాడు కదా. చాలామంది ఈరోజు యవనస్తులు నలభై ఏండ్ల లోపల ఉన్న వాళ్ళు ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకొని చనిపోతున్నారు. కారణం ఏంటంటే వాళ్ళు ఈ లోకంను, లోకంలో ఉన్న వాటిని ప్రేమిస్తున్నవారు కాబట్టి.
ఏమేన్? చిన్న చిన్న వయసులో ఉన్న వాళ్ళు సూసైడ్లు చేసుకొని చచ్చిపోతున్నారు. కారణం ఏంటంటే లోకాన్ని ఎక్కువగా ప్రేమించారు. కానీ దేవుణ్ణి బాగా ప్రేమించిన వారు సూసైడ్ చేసుకోవడం కాదు, సూసైడ్ చేసుకునే వారిని చేయబట్టి పైకి లేపుతారు, వరా యేసు నామములో బయటికి. కానీ అది మనకిచ్చిన భాగ్యం, అది దేవుడు మనకిచ్చిన కృప. ఆమేన్. ఎందుకంటే తండ్రి మన యందు నిలిచి ఉంటాడు కాబట్టి. హల్లెలూయా, హల్లెలూయా. రెండవదిగా ఎందుకు లోకమును లోకములో ఉన్న వాటిని మనం ప్రేమించొద్దు అని అంటే పదిహేడవ వచనం, లోకమును
దాని ఆశయు గతించిపోవుచున్నవి గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరమును నిలుచును.
Praise the lord, హల్లెలూయా. కడి లోకము దానిని ఆశ గతించిపోతుంది, దేవుని చిత్తము జరిగించువారు. కాబట్టి ఈ లోకములో ఆశలున్నాయి అంతే. ఆ ఆశలు ఏమవుతుంటాయి తెలుసా? గతించిపోతుంటాయి. అందుకే లోకమును లోకములో ఉన్న వాటిని మనము ప్రైజ్ the lord ప్రేమించొద్దు. కారణం ఏంటంటే ఈ లోకంలో ఉన్న ఆశలన్నీ గతించిపోతాయి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అందుకే దావీదు ఇరవై మూడవ కీర్తనలో అంటాడు, ఆయన నా ప్రాణమును సేద తీర్చి ఉన్నాడు. ఏమేన్? ప్రాణము ఏమైందట? సేద తీర్చబడిందట. ఎవరి ద్వారా? సర్వోన్నతుడైన దేవుని ద్వారా. దేవునికి స్తోత్రం. దేవుడు మన ప్రాణములను సేద తీర్చేవాడు. లోకములో సేద తీరక చాలామంది ఏం చేస్తున్నారు? వైన్ షాపుల చుట్టూ తిరుగుతున్నారు కదా, సినిమాల చుట్టూ తిరుగుతున్నారు, పబ్జీల చుట్టూ తిరుగుతున్నారు కదా. దేవునికి స్తోత్రం. ఏదో ఒకటి ప్రాణం ప్రాణం సేద తీరాల సెల్తో, ప్రాణం సేద తీరాల గేమ్స్తో, ప్రాణం సేద తీరాల కదా ఈ లోక సంబంధమైన వాటి వెనక పరిగెట్టి. కానీ అవి సేద తీర్చవు. నీ ప్రాణాన్ని సేద తీర్చేవాడు కేవలం యేసుక్రీస్తు ప్రభు మాత్రమే. హల్లెలూయా. అందుకే ఈ లోకమును మనం ఏం చేయొద్దు? ప్రేమించొద్దు. కారణం ఏంటంటే రెండవదిగా ఈ లోకపు ఆశలు ఏమైపోతున్నాయి? గతించిపోతున్నాయి. దేవునికి స్తోత్రం. గతించిపోయే వాటిని మనం ఎందుకంటే ప్రేమించాల్సింది? ఏమేన్? అందుకే ప్రసంగికారుడు అనగా సొలొమోను గారు, రాజైన సొలొమోను దేవుడిచ్చిన జ్ఞానముతో అతడు బాగా పరిశీలించి పరిశోధించి రాసిన ఆ యొక్క గ్రంథం ప్రసంగి గ్రంథం. ఆ ప్రసంగిలో ప్రారంభము నుండి అంటాడు, ఏమంటాడంటే సూర్యుని క్రింద జరిగేవి సమస్తము వ్యర్థం, వ్యర్థం, వ్యర్థం అంటాడు. కారణం ఏంటంటే క్రొత్తది ఏదీ లేదట. ఒక రీ సైకిలింగ్ లాగా అన్నమాట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు పేపర్స్ ఉంటాయి, న్యూస్ పేపర్లు, ఆ పేపర్లు ఉంటాయి. అవన్నీ మన దగ్గర తీసుకొని పోతారు, కొనుక్కొని పోతారు. ఏం చేస్తారు వాళ్ళు కొనుక్కొని పోయి?
వాళ్ళు ఇంకొకళ్ళకి అమ్ముతారు. వాళ్ళు ఏం చేస్తారు, ఆ పేపర్లు అన్నీ చింపి చెత్త చెత్త అంతా చేసేసి దాన్ని ఒక మిషన్లో వేసి అంత రీసైక్లింగ్ చేస్తే మళ్ళీ కొత్త పేపర్ వస్తుంది. మళ్ళీ అదే పేపర్ మీద ప్రింట్లు చేసి అది చేసి ఇది చేసి మళ్ళా మనం కొంటాం, మళ్ళా మనం అమ్ముకుంటాం, కొంటాం అమ్ముతాం, ఇదే అనమాట. ఇక హల్లెలూయా. కొత్త పేపర్ కొన్నాం, పాత పేపర్ అమ్మాం. హల్లెలూయా. ఈరోజేమో న్యూస్ అంట, రేపేమో ఈరోజు న్యూస్ పేపరు, రేపు అది వేస్ట్ పేపరు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే న్యూస్ అంటే కొత్త కొత్తగా ఉండాలి కదా. కాబట్టి లోకంలో ఉన్న న్యూస్ ఎప్పటికీ పాతయే, ఆమె కొత్త ఏమీ లేవు. దేవునికి స్తోత్రం. రీసైక్లింగ్ అంతే. దేవునామానికి మహిమ కలంగాక. హల్లెలూయా. ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళు కానీ పెద్దవాళ్ళు వాళ్ళు ఉన్నప్పుడు ఈ అన్ని కటింగ్లు కొట్టేసేవాళ్ళు, ఇంతింత ఎంటికలు పెట్టుకునేవారు. అది అప్పుడు స్టైల్ అనమాట. కొన్ని దానికంటే కొంత ముందు వాళ్ళని చూస్తే మా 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 మమ్మీ వాళ్ళ డాడీ ఆయన కొప్పు కట్టుకునేవాడు. ఎందుకంటే కటింగ్ షాపులు లేవు ఆ రోజుల్లో. ఇక వాళ్ళకు చేసేవారు ఎవరు ఉండరన్నమాట. పల్లెలలో ఉంటారు కదా, పెద్ద హెయిర్ స్టైల్ అంటే ఇప్పుడు అందరూ పెంచుకుంటున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు ఫ్రీగా పెరిగాయి, ఇప్పుడైతే మరి ఏందేందో పెట్టేస్తున్నారు అన్నీ. అంటే ఏమైంది? రీసైక్లింగ్ అంతే, ఏం లేదు. దేవునికి స్తోత్రం. అప్పుడు ప్యాంట్లు పైకి కుట్టించుకునేవారు. దేవునికి స్తోత్రం. ఒక టైం వచ్చింది బెల్ బాటంలను కుట్టించుకున్నారు, అది రోడంతా ఊడ్చుకుంటూ పోతారు. అది ఇప్పుడు కూడా కనబడతా ఉంది కదా. ఒకప్పుడు టైట్ షర్ట్స్ ఉంటుండే, ఇప్పుడు అవి కనబడుతుంది. ఒకప్పుడు లూజ్ ఉంటుండే, ఇప్పుడు కనబడుతుంది. అంటే నూతనమైనది కొత్తది ఏదీ లేదు భూమి మీద. అందుకే ఈ లోకపు ఆశలు ఏమైపోతున్నాయి? గతించిపోతున్నాయి. కాబట్టి మనం ఏం చేయొద్దంట? లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమించొద్దు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో నంబర్ వన్, దేవుని ప్రేమ మన యందు నిలిచి ఉండదు కాబట్టి మనం ఈ లోకమును లోకములో ఉన్న వాటిని ప్రేమించొద్దు. రెండవదిగా ఈ లోకములో ఉన్న ఆశలు ఏమైపోతుంటాయి? గతించిపోతుంటాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక తండ్రి తన కుమారుడి గురించి చెప్తున్నాడు, అన్నా వీడు కొంచెం దారి తప్పి తిరుగుతున్నాడన్నా అని చెప్పాడు. చెప్తే అవునా బ్రదర్, సరే మనం ప్రార్థన చేద్దాంలే అని నేను ఆ సహో ఆయన పెద్ద ఆయనతో చెప్తున్నాను. చెప్తున్న సమయంలో రెండు నిమిషాల తర్వాత ఏమన్నాడు తెలుసా? నేను వాని వయసులో ఉన్నప్పుడు నేను ఇదే విధంగా చేశానన్నా అన్నాడు. నేను చేసినట్టే వీడిప్పుడు చేస్తున్నాడన్నా అన్నాడు. అంటే ఏముంది భూమి మీద? రీసైక్లింగ్ అన్నమాట కదా. ఈ తండ్రి చేసింది ఇప్పుడు పిల్లోడు చేస్తున్నాడు. ఇంకొక అద్భుతం చెప్తాను, ఆ పిల్లోడు చేసింది వాళ్ళ పిల్లోడు చేస్తాడు. సో ఇది రీసైక్లింగ్ అవుతుంటుంది. దేవునికి స్తోత్రం. అయితే దాన్ని స్టాప్ చేయాలంటే, అది అక్కడికే బ్రేక్ చేయాలంటే అది కేవలం యేసు క్రీస్తు ద్వారానే జరుగుతుంది. హల్లెలూయా. కొన్ని శాపాలు కూడా ఎంటబడతా ఉంటాయి.
తల్లిదండ్రులు, తాత ముత్తాతలు, ముత్తాతలు ముత్తాతలు చేసిన శాపాలు పిల్లలను ఏం చేస్తుంటాయి? వెంటబడతా ఉంటాయి. ఏసన్న గారు వాళ్ళ తాతగారట ఈ విగ్రహాల ముందు బలులు అర్పిస్తూ ఉంటారు కదా, ఆ బలులు అర్పించేటప్పుడు వాళ్ళ తాత ఏం చేసేవాడట తెలుసా? కత్తులతో నరుకుతే ఈయన నోటితో పోయి గొంతు కొరికేవాడట. ఏసన్న గారి యొక్క తాతగారు కొరికి ఆ రక్తం అంతా తీసుకొని బలులు అర్పించేవాడట. అంటే ఇంకా చూడండి, మనిషి బ్రతికిన దానికి కొరుక్కు నడమల కొరికడం అంటే అది అంత ఈజీయా? అట్లా చేసేవాడట. అయితే ఏమైంది తెలుసా? తరం మారే లోపల అది ఏసన్న మీద ఒక శాపంగా మారింది. అది ఆయన ఎప్పుడు చూసినా రక్తముతో కక్కేవాడట. మా తాత రక్తం చిందించాడు, నేను రక్తాన్ని కక్కుతున్నాను అని సాక్ష్యం చెప్పాడు ఆయన. అయితే అద్భుతం ఏంటంటే యేసు ప్రభును కలిగినాక ఆ శాపం అక్కడికే సమాప్తమైపోయింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టే గతించిపోయేవి ఇవన్నీ కూడా, చెప్పండి అందరు కూడా, గతించిపోయేవి. కాబట్టి మనం ఏం చేయొద్దు? హల్లెలూయా. దానికే దానికే మనం ఏం చేయొద్దు? ప్రేమించొద్దు. మూడవదిగా చూడండి, పదహారవ వచనం,
లోకంలో ఉన్నదంతయు
లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే.
అనగా శరీరాశయు, నేత్రాశయు, జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే.
దేవునికి స్తోత్రం. తండ్రి వలన పుట్టినవి కావు కాబట్టి మనం ఏం చేద్దు? లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమించద్దు. హల్లెలూయా. మన దేవుడు సత్యవంతుడు, మన దేవుడు యథార్థవంతుడు, మనం ఆరాధించేవాడు పరిశుద్ధుడు. కానీ లోకములో ఉన్న సాతాను సత్యవంతుడు కాదు వాడు. ఆమేన్. అసత్యవంతుడు వాడు, వాడు పాపి. అంతేకాదు వాడు అబద్ధికుడు, అబద్ధమునకు జనకుడు. He's a father of lies. మన మన ఆరాధించే దేవుడు ఫాదర్ ఆఫ్ రైచియస్నెస్ అయితే వాడు ఫాదర్ ఆఫ్ లైస్ వాడు. సో వాడికి మనకు తేడా, వాడి లోకంను పట్టి పీడిస్తున్నాడు. అయితే అది తండ్రి వలన కలిగినది కాదు కాబట్టి, అది తండ్రి వలన పుట్టినది కాదు కాబట్టి మనము లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ఏం చేయొద్దు? ప్రేమించద్దు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ద్వేషం ఎవరి వలన పుట్టింది? గర్వం ఎవరి వల్ల పుట్టింది?
మోసం ఎవరి వల్ల పుట్టింది? నోరు తెరిచి చెప్పండి, ఎవరి వల్ల పుట్టింది? సాతాను వలన పుట్టింది కదా. వాడు దేవుని దగ్గర పక్కనే ఉండి గర్వించాడట, నా సింహాసనాన్ని నేను కొంచెం హైట్ చేసుకుంటాను అనుకున్నాడట. ఆమేన్. శిష్యుడు ఎప్పటికీ బోధకుని కంటే ఎక్కువ కాలేడు. ఆమేన్, హల్లెలూయా. యేసు ప్రభు చెప్పాడు ఆ మాట. కాబట్టి వాడు ఎప్పుడైతే అనుకున్నాడో వాడిని అక్కడి నుంచి తోసేశాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. వాడు వచ్చి ఎక్కడ పడ్డాడు ఇప్పుడు చెప్పండి అందరు కూడా? నా కాళ్ళ కింద పడ్డాడు వచ్చాని చెప్పండి. దేవునికి స్తోత్రం. కాళ్ళ కింద పడ్డాడని ఎత్తి నెత్తి మీద పెట్టుకొని తిరుగుతున్నారు కొంతమంది. Praise Lord. అర్థమైందా? కాబట్టి యవనస్తుడా, నీవు లోకంను లోకంలో ఉన్న వాటిని ఎందుకు ప్రేమించొద్దంటే అది తండ్రి వలన పుట్టింది కాదు. ఏంటి? శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం. ఇవి తండ్రి వలన పుట్టినవి కాదు, ఇవి సాతాను వలన పుట్టినవి. కాబట్టి వాటిని మనం ప్రేమిస్తే వాడు మనలోనికి వచ్చి దూరతాడు లోపల. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఒకరోజు ఇక్కడ స్లాబ్ పడతా ఉంది. స్లాబ్ పని చాలా స్పీడ్గా జరుగుతూ ఉంది. ఒకరు ఎర్రగుంట్ల ఏదో ప్రాంతంలో నుండి ఒక అబ్బాయిని తీసుకొని వచ్చారు. వాడికి ఎనిమిది సంవత్సరాలు sorry eighth standard ninth standard చదువుతున్నాడు వాడు. వాడిని తీసుకొని వచ్చారు నా దగ్గరికి. అన్న ఒక్క రెండు నిమిషాలన్నా చిన్న ప్రార్థన చేయండి అన్న అని చెప్పి ఇక్కడికి తీసుకొని వచ్చారు. అక్కడ శబ్దాలు ఎక్కువ ఉంటే నేను ఇక్కడికి రండి అని ఇక్కడ కూర్చొని కూర్చున్నాను. వచ్చి వాళ్ళు వచ్చారు. వచ్చిన తర్వాత ఏంటి విషయం అని మాట్లాడుతుంటే వాడు తొమ్మిదో తరగతో ఎనిమిదో తరగతో చదువుతున్నాడు. వాడు బడికి పోనంటున్నాడట. నేను బడికి పోను, నాకు పెళ్ళి కావాలంటున్నాడట వాడు. ఎన్నో క్లాస్ వాడు వాడు? ఎయిత్ క్లాస్ వాడు అని గర్ల్స్ హై స్కూల్ చుట్టూ తిరుగుతున్నాడట రోజు. ఆడపిల్లలు చదువుకునే స్కూల్ చుట్టూ తిరుగుతున్నాడట వాడు. తొమ్మిదో తరగతి వాడు. అంటే మా మా మేబీ పన్నెండు పదమూడు సంవత్సరాలు ఉంటాయి. వాడు అట్లా తిరుగుతున్నాడట. నేను బడికి పోను, నేను పెళ్లి చేసుకుంటాను అంటున్నాడట. ఏంద్రా బాబు అంటే వాడు సెల్లులో సినిమాలు ఎక్కువ చూస్తాడట. వాడు ఏం చూస్తాడట వాడు? ఆ సినిమాలన్నీ చూసి లోకంలో ఉన్నాయి కదా, ఆ లోకంలో ఉన్న మరి ఎన్ని లవ్ సినిమాలు చూశాడో ఏమో, మరి ఎన్ని ఏం చూశాడో, ఆ లోపల ఉన్న అన్నీ వీని లోపలికి వచ్చినాయి దయ్యాలు. మొత్తం ఆ మోహపు చూపు, ఆ కామపు చూపు, ఆ వికారపు క్రియలు, ఆ సాతాను కార్యాలు అన్నీ మైండ్లోకి వచ్చి బ్లాక్ చేసేసినాయి. ఇవన్నీ శరీరం అంతా కూడా వాని స్వాధీనంలోకి తీసుకొని వెళ్ళిపోయాడు. వాడు చెప్తున్నప్పుడు నేను ఒక్కసారి వాడిని చూశాను. చూసాగానే కళ్ళు మెటకరించి అటు ఇటు తిరుగు చూస్తున్నాడు వాడు. ధైర్యంగా చూడడం లేదు నన్ను. అటు ఇటు మిటకరిస్తుంటే నాకు తెలియకుండానే దేవుని ఆత్మ లోపల నుంచి మాట్లాడుతున్నాడు వాని గురించి. ఏయ్ మోహపు దయ్యాలరా బయటికి రండి అనగానే అంత దూరం పోయి పడ్డాడు వాడు.
పడి కింద పడి దొల్లాడు చూడండి, మామూలుగా దొల్లెలాడు వాడు. వాడు వాని వయసుకు తగిన కార్యం కాదు, వయసుకు మించినవి ఎందుకు చేశాడంటే వయసుకు మించిన దయ్యాలు పట్టినవాడిని. అందుకే మీరు సెల్లులు చూసేటప్పుడు కానీ లేకపోతే ఏమి చూస్తున్నారన్నది కానీ అది చాలా జాగ్రత్తగా ఉండాల. టీవీలలో నుండి, సెల్లులలో నుండి, ఫోన్లలో నుండి వాడు మీ పైన దాడులు చేస్తాడు. అది చాలామందికి తెలియదు. అది ఏదో తిప్పుతున్నాం అనుకుంటుంటారు కానీ దాని వెనక ప్రతి రకమైన స్పిరిట్స్ పనిచేస్తుంటాయి. ఎందుకంటే సాతాను ఒక్కడు కాదు, లూసిఫర్ ఒక్కడు కాదు, వానితో పాటు కొన్ని కోట్ల మంది అనుచరులు కింద పడ్డాడు భూమి మీద.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.